హీరోయిన్ అమల అక్కినేని నాగార్జునను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ నాగార్జున కంటే ముందు అమల మరో హీరోని ప్రేమించిందట. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. అక్కినేని నాగార్జున సతీమణి అమల గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా సినీ ఇండస్ట్రీలో మంచి హీరోయిన్గా గుర్తింపును సంపాదించుకుంది. కిరాయి దాదా సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ సినిమాలో నాగార్జున హీరోగా నటించాడు. కిరాయి దాదా మంచి విజయం సాధించడంతో ఆఫర్లు క్యూ కట్టాయి. స్టార్ హీరోలు చిరంజీవి, వెంకటేష్, రాజశేఖర్తో సినిమాలు చేసింది అమల. రక్తతిలకం, అగ్గిరాముడు, రాజా విక్రమార్క, ఆగ్రహం వంటి సినిమాల్లో నటించింది. ఆ తర్వాత చిన్నబాబు, శివ, నిర్ణయం, ప్రేమయుద్ధం ఇలా వరుసగా నాగార్జున, అమల కలిసి నటించారు. ఆ సమయంలో వారి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. ఇక ఇరు కుటుంబ పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వీరి వివాహం జరిగింది. పెళ్లి తర్వాత అమల సినిమాలకి పూర్తిగా దూరమైంది. కాగా ఈ దంపతులకు అఖిల్ జన్మించాడు. అఖిల్ సైతం హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే అమల మొదటి ప్రేమ నాగార్జున కాదట. ఆయన కంటే ముందు మరో స్టార్ హీరోతో అమల ప్రేమలో ఉందట. అతనితో బ్రేకప్ కావడంతో ఆమె నాగార్జునను ప్రేమించారట. ఆ హీరో ఎవరు, ఏంటి అనే వివరాల్లోకి వెళ్తే అప్పట్లో అమల తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో నటించింది. తమిళ హీరో కార్తీక్తో అమల ప్రేమలో పడ్డారనే వార్తలు అప్పట్లో బాగా వినిపించాయి. కార్తీక్తో అమల ఘర్షణ సినిమాలో కలిసి నటించింది. అలా ఏర్పడిన పరిచయం ప్రేమకు దారితీసింది. అమల, హీరో కార్తీక్ ప్రేమలో ఉన్నారంటూ బాగా పుకార్లు వచ్చాయి. వీరి సీక్రెట్ లవ్ గురించి అమల క్లోజ్ ఫ్రెండ్కి తప్ప ఎవరికీ తెలీదట. కొంతకాలానికి ఇద్దరికీ బ్రేకప్ కావడంతో మళ్లీ కోలీవుడ్ ఇండస్ట్రీలోకి అమల అడుగు పెట్టలేదు. తెలుగులోనే సినిమాలు చేస్తూ నాగార్జునని పెళ్లి చేసుకుని tollywood లో సెటిల్ అయింది. అమల ప్రేమ వార్తల్లో నిజమెంతుందో తెలీదు కానీ ఈ వార్త నెట్టింట బాగా vairal అవుతుంది. కాగా నాగార్జున అమలని రెండో వివాహం చేసుకున్నాడు. ఆయన మొదటి భార్య డి రామానాయుడు కుమార్తె దగ్గుబాటి లక్ష్మిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెళ్లి చేసుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాగార్జునకి దగ్గుబాటి లక్ష్మికి నాగచైతన్య జన్మించాడు. ఏవో మనస్పర్ధల కారణంగా కొన్నాళ్లకు విడిపోయారు. అనంతరం నాగార్జున అమలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం నాగార్జున సినిమాలతో బిజీగా ఉన్నాడు. కుబేరా సినిమాలో నటిస్తున్నాడు. త్వరలో కింగ్ biggboss eight కి హోస్ట్గా కూడా అలరించబోతున్నాడు. హీరోయిన్ అమల అక్కినేని నాగార్జునను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ నాగార్జున కంటే ముందు అమల మరో హీరోని ప్రేమించిందట. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం.
అక్కినేని నాగార్జున సతీమణి అమల గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా సినీ ఇండస్ట్రీలో మంచి హీరోయిన్గా గుర్తింపును సంపాదించుకుంది. కిరాయిదాదా సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ సినిమాలో నాగార్జున హీరోగా నటించాడు. కిరాయిదాదా మంచి విజయం సాధించడంతో ఆఫర్లు క్యూ కట్టాయి. స్టార్ హీరోలు చిరంజీవి, వెంకటేష్, రాజశేఖర్తో సినిమాలు చేసింది అమల. రక్తతిలకం, అగ్గిరాముడు, రాజా విక్రమార్క, ఆగ్రహం వంటి సినిమాల్లో నటించింది. ఆ తర్వాత చిన్నబాబు, శివ, నిర్ణయం, ప్రేమయుద్ధం ఇలా వరుసగా నాగార్జున, అమల కలిసి నటించారు. ఆ సమయంలో వారి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. ఇక ఇరు కుటుంబ పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వీరి వివాహం జరిగింది. పెళ్లి తర్వాత అమల సినిమాలకి పూర్తిగా దూరమైంది. కాగా ఈ దంపతులకు అఖిల్ జన్మించాడు. అఖిల్ సైతం హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే అమల మొదటి ప్రేమ నాగార్జున కాదట. ఆయన కంటే ముందు మరో స్టార్ హీరోతో అమల ప్రేమలో ఉందట. అతనితో బ్రేకప్ కావడంతో ఆమె నాగార్జునను ప్రేమించారట. ఆ హీరో ఎవరు, ఏంటి అనే వివరాల్లోకి వెళ్తే అప్పట్లో అమల తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో నటించింది. తమిళ హీరో కార్తీక్తో అమల ప్రేమలో పడ్డారనే వార్తలు అప్పట్లో బాగా వినిపించాయి. కార్తీక్తో అమల ఘర్షణ సినిమాలో కలిసి నటించింది. అలా ఏర్పడిన పరిచయం ప్రేమకు దారితీసింది. అమల, హీరో కార్తీక్ ప్రేమలో ఉన్నారంటూ బాగా పుకార్లు వచ్చాయి. వీరి సీక్రెట్ లవ్ గురించి అమల క్లోజ్ ఫ్రెండ్కి తప్ప ఎవరికీ తెలీదట. కొంతకాలానికి ఇద్దరికీ బ్రేకప్ కావడంతో మళ్లీ కోలీవుడ్ ఇండస్ట్రీలోకి అమల అడుగు పెట్టలేదు. తెలుగులోనే సినిమాలు చేస్తూ నాగార్జునని పెళ్లి చేసుకుని tollywood లో సెటిలైంది. అమల ప్రేమ వార్తల్లో నిజమెంతుందో తెలీదు కానీ ఈ వార్త నెట్టింట బాగా vairal అవుతుంది. కాగా నాగార్జున అమలని రెండో వివాహం చేసుకున్నాడు. ఆయన మొదటి భార్య డి రామానాయుడు కుమార్తె దగ్గుబాటి లక్ష్మిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెళ్లి చేసుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాగార్జునకి దగ్గుబాటి లక్ష్మికి నాగచైతన్య జన్మించాడు. ఏవో మనస్పర్ధల కారణంగా కొన్నాళ్లకు విడిపోయారు. అనంతరం నాగార్జున అమలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం నాగార్జున సినిమాలతో బిజీగా ఉన్నాడు. కుబేరా సినిమాలో నటిస్తున్నాడు. త్వరలో కింగ్ biggboss eight హోస్ట్గా కూడా అలరించబోతున్నాడు.